కూలిన రోడ్డు మార్గం ఇబ్బందుల్లో కపూర్వా తండావాసులు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చింతపల్లి గ్రామ శివారులో ఉన్నటువంటి కపూర్వా తండాకు వెళ్లే మార్గంలో ఉన్నటువంటి కల్వర్టు వద్ద గత 2 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు మట్టి రోడ్డు కుంగి కూలిపోవడంతో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ యాకూబ్ మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు కపూర్వా తండాకు వెళ్లే మార్గంలో ఉన్నటువంటి కల్వర్టు వద్ద రోడ్డు కూలిపోవడంతో తండావాసులు తండా నుండి తొర్రూరుకు రావడానికి తండావాసులు అనేక అవస్థలకు గురవుతున్నారు. తండాకు చెందిన పిల్లలు స్కూలుకు వెళ్లాలంటే భయపడుతున్నారని పేర్కొంటూ రోడ్డు కూలిపోయి గత 5 రోజులు అవుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం బాధాకరమని, తండాకు వెళ్లేందుకు రోడ్డు మార్గం లేకపోవడంతో తండావాసులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి కూలిపోయిన రోడ్డు మార్గాన్ని తక్షణమే మరమ్మతు చేయాలి, తండావాసుల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వెంటనే. నా పేరు ఎండి యాకూబు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. గత 2 సంవత్సరాల క్రితం ఈ తండకు ఒక సింగిల్గా సైకిల్ పోయే దారే ఉండేది. చింతలపల్లి నుంచి కపురియా తండకు పోయే దారిలో ఈ దారి చాలా దారుణంగా ఉండేది. గత 2 సంవత్సరాల క్రితం ఈ దారి కోసం మనం ధర్నా చేస్తే ఇది మెటల్ రోడ్ వేశారు. ఆ తర్వాత డాంబర్ రోడ్డు ఒక 15 రోజులలో శాంక్షన్ అయింది, టెండర్ అయిందని కూడా చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ మెటల్ రోడ్ లేదు, దానికి ఒక డాంబర్ రోడ్ లేదు. ఈ తండకు పిల్లలు ఉన్నారు, తొర్రూరుకు వెళ్ళే స్కూల్కు వెళ్ళే పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలని స్కూల్లో చేర్పించాలంటే బస్సు రాకుండా, ఈ బస్సు సౌకర్యాలు లేకుండా ఈ తండ ఒక మారుమూల ప్రాంతంగా గుర్తించారు ఈ పాలకులు. ఈ పాలకులకు ఓట్లప్పుడు మాత్రం ఈ తండాలన్నీ కానొస్తాయి, కానీ ఇలాంటి వర్షాలు కురిసి ఈ రహదారులు మొత్తం కూలిపోతూ ఉంటే కనీసం సింగిల్గా టూ వీలర్ కూడా పోలేని పరిస్థితి ఈ తండకు. ఈ తండను ఒకసారి పాలకులు గమనించి 3 రోజుల నుంచి కురిసే వర్షాలకు ఈ మోరి మీద ఉన్నటువంటి కల్వర్ట్ మొత్తం కూలిపోయింది. ఈ కల్వర్ట్ కూలిపోయినా కూడా ఇక్కడ స్థానికులు ఎవరు కూడా దీన్ని పట్టించుకోవడం లేరు, పాలకులు కూడా దీన్ని పట్టించుకోవట్లేరు. అందుకోసం ఈ కల్వర్ట్ను వెంటనే పూర్తి చేసి ఈ తండకు సంబంధించినటువంటి రోడ్డు ఎక్కడికైతే హైవే రోడ్డు కట్ అయిందో డాంబర్ రోడ్డు, అక్కడి నుంచి తండ వరకు డాంబర్ రోడ్డు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ తండను మారుమూల ప్రాంతంగా గుర్తించారు. ఆ పాలకులకు ఈ తండ కానొస్తలేదు, ఓట్లప్పుడే కానొస్తారు తప్ప మళ్ళీ మధ్యన ఈ తండవాసులు ఎలాగా ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఏంది, వాళ్ళ మౌలిక సదుపాయాలు ఏంది అనేది కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ ఈ తండను పట్టించుకోకుండా.
నిర్లక్ష్యంగా వైఖరి చేస్తూ ఉన్నారు. అందుకోసమే దీన్ని మేము వెంటనే ఈ తండకు రోడ్డు వేయాలి. ఈ తండలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా తొర్రూరుకు స్కూల్కు పంపించే మార్గంగా బస్సు నడవాలని కూడా మేము సిపిఎం పార్టీగా మరి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని అమల్లో పెట్టి చేయాలనేది కూడా ఈ తండవాసుల తరపు నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. తొర్రూరుకు నిత్యావసర వస్తువులకు కానీ వాళ్ళ సౌకర్యాల కోసం కానీ ఈ తండా నుంచి తొర్రూరుకు పోయే మార్గంలో ఈ కల్వర్టు కూలిపోయింది. ఈ కల్వర్టును వెంటనే మరామతు చేసి ఈ కల్వర్టు పూర్తి చేయాలి. తండావాసులకు ఇబ్బంది కలగకుండా పూర్తి చేయాలని మేము మీడియా ద్వారా కోరుకుంటా ఉన్నాం.
తొర్రూరు పోవడానికి ఇబ్బంది అవుతుంది. 3 రోజులు వర్షాలు కురిసి రోడ్డు అంతా కూలిపోయింది, పట్టించుకుంటలేరు. మాకు మంచిగా రోడ్డు మంచిగా వేయాలి.
నా పేరు నరసింహ. కపూర్య తండా నుంచి తొర్రూరు పోవడానికి మధ్యలో ఒక బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి కూలిపోయింది. అయినా దాదాపు 3-4 రోజుల నుంచి పోతాళ్ళు వస్తాళ్ళు, కానీ మన అధికారులు చూస్తాళ్ళు కానీ పట్టించుకోవట్లేరు. డాంబర్ రోడ్ వేయాలని శంకుస్థాపన అధికారులకు కోరుకుంటున్నా.
నా పేరు ధరావత్ ప్రవీణ్. మా పిల్లలు ఉన్నారు, ఒక 30 మంది దాకా పిల్లలు ఉన్నారు. వాళ్ళు తొర్రూరుకి స్కూల్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరం. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళకి ఏమన్నా హాస్పిటల్ కానీ లేకుంటే ఇతర సదుపాయాల కోసం కానీ తొర్రూరు వెళ్ళాలంటే మాకు భయం అనిపిస్తుంది. ఇక్కడ మోరి గత 3 రోజుల క్రితం ఇక్కడ మోరి కూలడం జరిగింది. దీనికి ఏ అధికారులు కానీ ఎండకొచ్చి ఎలా ఉంది ఏముందని ఇంతవరకు కూడా ఎవరూ అడగడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు. మేమే స్వయంగా మా తొర్రూరు మండల కార్యదర్శిని కలిసి మాకు ఇలా ఇబ్బంది ఉందని మేమే కలిసి ఇవాళ ఇక్కడ వచ్చి మా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మాకు శాంక్షన్ చేసి మాకు డాంబర్ రోడ్డు వేయాలని మేము కపూర్య తండా వాసులం కోరుకుంటున్నాం.
నా పేరు యాకన్న. గత 3 రోజులుగా కురిసిన వర్షాలకు ఇక చింతలపల్లి నుంచి కపూర్య తండకు వచ్చే రోడ్డు మధ్యలో కల్వర్టు కూలిపోవడం జరిగింది. గత 3 రోజుల నుంచి కూడా ఇక స్థానికంగా ఉన్న మా పెద్ద మనుషులు అంటే నాయకులను, పార్టీ నాయకులను కూడా తెలియజేయడం జరిగింది. ఎవరు కూడా పట్టించుకోవడం లేదు.